Welcome to Doondi the A I creator. ఈరోజైతే కుక్కర్లో కేవలం పది నిమిషాల్లో అయిపోయే టమాటో మటన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాచిలర్స్ అయినా, డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అయినా ఎవరైనా చాలా ఈజీగా చేసి చేయగలిగిన రెసిపీస్ అండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. దీంట్లో మూడు సన్నగా తరుక్కున్న మీడియం సైజు ఉల్లిపాయలు కోసి దీంట్లో వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా రెండు చీలికలుగా చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కొని దీంట్లో వేసుకున్నాను. సో అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడైతే మనం మటన్ తీసుకున్నాం కదా, మటన్ని బాగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న మటన్ని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం వేగాక మనం వాష్ చేసుకున్న మటన్ ఉంది కదా, వాష్ చేసిన మటన్ని దీంట్లో వేసుకుందాం. నేనైతే ఇక్కడ పావు కేజీ మటన్ తీసుకుంటున్నాను. సో చూసారా, మటన్ అనేది వేసుకున్నాను. కొద్దిసేపు ఉల్లిపాయలతో పాటు వేగాలన్నమాట. మటన్ నుండి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఎవాపరేట్ అయ్యేంత వరకు నేను ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. చూసారా, సన్నగా వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది. నేను దీంట్లో ఏమీ వేయలేదు, ఆయిల్ కూడా వేయలేదు. సో ఇప్పుడైతే మనం ఒక టీ స్పూన్ ఆఫ్ పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకుని బాగా కలుపుకొని కొద్దిసేపు సన్న మంట మీద మగ్గనివ్వాలి. వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం ఈ మటన్ని మగ్గనివ్వాలి. సో సన్న మంట మీద పెట్టి నేనైతే మగ్గనిస్తున్నాను ఒక ఫైవ్ మినిట్స్. చూసారా, వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు నేను సన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ నేను స్టవ్ మీద ఉంచుకున్నాను. చూసారా, వాటర్ అనేది వస్తుంది. సైడ్స్ చూడండి, సైడ్స్ వాటర్ అనేది ఎవాపరేట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. సో నేనైతే ఇప్పుడు two spoons of oil oil అనేది యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకున్నాను. సో కలిపిన తర్వాత ఈ విధంగా అయితే మనకు వస్తుంది. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో కూడా మగ్గనిచ్చేటట్టు నేను మటన్ని సిమ్లో పెట్టి మగ్గనిస్తున్నాను. సో చూసారా, ఈ విధంగా అయితే అవుతుంది. ఒక టూ మినిట్స్ కొంచెం మగ్గాలి, ఆయిల్ కూడా పట్టాలి కదా. సో అందుకని ఇప్పుడైతే మనం రుచికి తగ్గ ఉప్పు అనేది వేసుకుంటున్నాం. నేనైతే one tablespoon of salt add చేసుకున్నాను.
సో ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను టూ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. And red chilli powder one tablespoon add చేసుకున్నాను. యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో కలుపుకున్న తర్వాత సరే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం టమాటోస్, నేనైతే ఫోర్ మీడియం టమాటోస్ సన్నగా తరుక్కున్నాను. సో ఆ టమాటోస్ అనేది దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు నేను బాగా కలుపుకున్నాను. సో ఇప్పుడైతే ఒక్క tea glass, small tea glass అంత వాటర్ వేసి నేనైతే దీన్ని ఉడికిస్తున్నాను. చూసారా, ఇప్పుడైతే నేను విజిల్ పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే విజిల్ తీసేసి ఆవిరి పోయేంత వరకు, అదే ఆవిరి వచ్చేంత వరకు నేను విజిల్ తీసేసి ఉంచాను. ఆవిరి రాగానే నేను విజిల్ అనేది పెట్టేశాను. విజిల్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. సో విజిల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. మటన్ ఉడకాలి కాబట్టి ఒక టెన్ విజిల్స్ వచ్చేంత వరకు నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. చూసారా, విజిల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఒక టెన్ విజిల్స్ టెన్ విజిల్స్ వచ్చేంత వరకు నేను ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాను. విజిల్స్ వస్తూనే ఉన్నాయి. And last whistle ten whistles అయ్యాక నేనైతే కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా వచ్చింది. దీంట్లో అయితే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. అండ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. మనకి ఎప్పుడైతే ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. కర్రీ అనేది షిఫ్ట్ చేస్తున్నాను. అంతేనండి, ఎంతో ఈజీ అయిన టమాటో మటన్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కానీ చపాతీస్లో కానీ రోటీస్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.